సత్యమే వేదం. ఒక గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన కష్టం మీదనే జీవించేవాడు. అతని పక్కింట్లో రాజయ్య అనే మరో రైతు ఉండేవాడు. రాజయ్య కాస్త తెలివిగా వ్యవహరించేవాడు, కాని అతని పనుల్లో అసత్యం, మోసం ఎక్కువగా ఉండేవి. ఒకరోజు గ్రామంలో అందరూ కలిసి పంటలు మార్కెట్లో అమ్మేందుకు వెళ్లారు. రామయ్య తన పంటల్ని నిజాయితీగా కొలిచి తీసుకెళ్లగా, రాజయ్య తన బస్తాల్లో కల్తీ గింజలు కలిపి పెట్టాడు. మార్కెట్లో రామయ్య పంటలకు మంచి డిమాండ్ ఉండగా, రాజయ్య పంటల్ని ఎవ్వరూ కొనడానికి ఇష్టపడలేదు. రాజయ్య అప్పుడు రామయ్యతో ఇలా అన్నాడు. నువ్వు నిజాయితీగా ఉండి నీ పంటలకు మంచి పేరు తెచ్చుకున్నావు. నేను మోసంతో పనిచేసి నా పేరును చెడగొట్టుకున్నాను. నీ నిజాయితీని నేను నేర్చుకోవాలి. రామయ్య అతనికి సంతోషంగా సమాధానం చెప్పాడు. నిజాయితీ అనేది మన క్యారెక్టర్ అని గుర్తించు. అది మనకు శాశ్వతమైన గౌరవం తెస్తుంది. కష్టం పెట్టి పనిచేస్తే దేవుడు కూడా మనకు తోడు ఉంటాడు. ఆ తర్వాత రాజయ్య కూడా నిజాయితీగా పనిచేయడం ప్రారంభించాడు. గ్రామంలో అందరూ అతనిని కూడా గౌరవంగా చూసేవారు. మోరల్: సత్యం, నిజాయితీ మన జీవితంలో వెలకట్టలేనివి. అవి మనకు గౌరవాన్ని, శ్రేయస్సును తెస్తాయి.
Please do subscribe our channel and please like, share, comment. Please do subscribe our channel and please like, share, comment.